Nellore నగరంలోని రాధా గెస్టిన్ హోటల్ నందు ఈరోజు సాయంత్రం రెండోసారి ఏకగ్రీవంగా రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైనటువంటి బీదా మస్తాన్ రావు యాదవ్ శుభతరుణంలో యాదవ కమ్యూనిటీ వారందరూ కలిసి గజమాలతో ఘనంగా సన్మానించే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రాల నుండి యాదవ కులస్తులు విచ్చేసి పుష్పగుచ్చమ్మతో, శాలువాతో ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బీదా మస్తాన్ రావు అనంతరం మీడియాతో మాట్లాడుతూ, యాదవ కులస్తులకు అన్ని వేళలా అన్ని విధాలుగా అభివృద్ధి చేయటంలో ముందు ఉంటానని, తమ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాదవ కమ్యూనిటీ సభ్యులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అన్ని విధాలుగా తోడ్పడిన కిషోర్ యాదవ్ గారిని ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు.
అందరూ కూడా ఇక్కడికి రావడం, ఈ రోజు వారందరూ కూడా వారి యొక్క ఆశీస్సులు ఒక బీసీ బిడ్డగా నాకు అందజేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈనాటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి అందరూ కూడా, ఇది ఒక కిషోర్ పైన నెత్తినేసుకున్నా కూడా అందరూ కలిపి చేసినటువంటి కార్యక్రమం ఇది. వారందరూ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను మీరందరూ రెండోసారి రాజ్యసభకి ఎన్నికైన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చాలా మంది అన్నారు నన్ను, నీకు ఇంకా 4 సంవత్సరాలు రాజ్యసభ ఉంది, 6 సంవత్సరాలు రాజ్యసభ అయితే 2 సంవత్సరాలు పూర్తి అయితే నీకేమైనా పిచ్చి పెట్టిందా? 4 సంవత్సరాలు టర్మ్ పెట్టుకుని వదిలేసి నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు నీకు ఈ నాయకుడు గతంలో రాజ్యసభ ఇస్తాను ఇప్పుడే చెప్పాడు, బొమ్మి సురేంద్ర చెప్పాడు అక్కడ. మళ్ళీ నమ్ముకొని నువ్వు ఆడికైపోతున్నావు, 4 సంవత్సరాలు పోయినట్టు పో అన్నారు. ఏమైనా కూడా నమ్మినటువంటి అంటే ఏం మారు మాట్లాడకుండా ఒక రోజు హైదరాబాద్ లో రాత్రి 12 గంటలకు ఇంట్లో కలిశారు బాబు గారిని, మన గౌరవ ముఖ్యమంత్రి గారిని. నువ్వేం మనసులో పెట్టుకుని వచ్చి నేను బ్రహ్మాండంగా చూసుకుంటాను, నువ్వు అంటే పార్టీ మారని, పార్టీ అయితే మారను, రాజీనామా చెప్పి రాజీనామా చేశాను. చేసిన తర్వాత 3 నెలలు చాలా మంది రకరకాల అనుమానాలు, ఇది ఇతనికి రాదా, ఎక్కడ పోయిందా, ఎవరికి వెళ్ళిపోతాయి.
అటువంటి రామయ్య రమణ యాదవ్ గారు, పలమాల శ్రీహరి యాదవ్ గారు, ఉత్తా శ్రీహరి యాదవ్ గారు, మధుసూదన్ యాదవ్ గారు, సివిఆర్ యాదవ్ గారిని వేదిక మీదకి మన వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా క్లియర్ చేస్తే మన మహిళా నాయకురాలందరూ ఉన్నారు. పద్మజ యాదవ్ గారు కానివ్వండి, అన్ని కుల బీసీ సంక్షేమ సంఘం నుంచి వచ్చినటువంటి అందరూ వారు కూడా బీసీ సంఘ నాయకులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కావాలా, గజమాల? ఓకే. బీసీ సంఘ నాయకులు అన్న స్టేజ్ మీద ఫోటో దిగిన వాళ్ళందరూ కూడా దయచేసి క్లియర్ చేయండి. మనం బీసీ సంఘాలంటేనే, బీసీ నాయకులు అంటేనే ఎంతో క్రమశిక్షణతో మనం వ్యవహరిస్తుంటాం. మనం బీసీ సంఘం వాళ్ళు ముందుకు వస్తే మనం నెక్స్ట్ అన్న వేదిక మీదకి దయచేసి దయచేసి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఎంతో ఓపికకి మరో రూపం బిఎంఆర్ అన్న. బిఎంఆర్ అన్న ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కరికి ఎంతో ఇది చేస్తారు. అందరు అందరు.
పోరాటం ఇది చేయండి మనం జరగదు కాబట్టి రాజ్యాంగ రచించిన పెద్దలు చెప్పినట్టుగా ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా బీసీలు కూడా మనం రిజర్వేషన్లు కలిగించాలి, ఎస్సీ ఎస్టీ వీళ్ళతో పాటు అంటే అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా తొందరలో వాళ్ళకు కూడా చేద్దాం, ప్రారంభంలో చేద్దాం, ఇప్పుడు అన్ని పెట్టుకుంటే లేట్ అవుతుందని చెప్పి ఆ మాట చెప్పి 75 సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు కార్యక్రమం కాల్చలేదు కాబట్టి చాలా బాధాకరమైన విషయం. కాబట్టి నా వంతుగా ఒక బీసీ సామాజిక వర్గంలో వచ్చినటువంటి రాజ్యసభ సభ్యుడిగా ఇతర బీసీ పార్లమెంట్ సభ్యులందరూ కూడా కలుసుకొని ఢిల్లీ స్థాయిలో ఒక ప్రధానమంత్రి గారిని బీసీ కాబట్టి నేను వృత్తిని పెంచుతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులందరూ కూడా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.